Prabhakar Reddy గారు. అష్మత్, నీకు నాకు ఒక ఇబ్బంది ఉందబ్బా. మనం ఏ కార్యక్రమం చేయాలంటే ముందల మన తండ్రి పరిగెడుతూనే వెళ్ళిపోతారు, ఎక్కడ ఆగరు, మాకు ఛాన్సే ఇవ్వరు. అడుగు పెట్టిన దగ్గర నుంచి చూస్తున్నా, ఒక కుర్రోడులాగా దిగుతాడు, కుర్రోడులాగా బండి ఎక్కుతాడు, కుర్రోడులాగా డాన్స్ చేస్తున్నారు JC Prabhakar Reddy గారు. ఆయన ఉత్సాహాన్ని ఆదర్శంగా తీసుకుని ఇక్కడున్న ప్రతి యువకుడు కష్టపడాలి. లేపాక్షి వీరభద్ర ఆలయం, ప్రశాంతి నిలయం, చిన్న కేశవ ఆలయం ఉన్నది అనంత జిల్లా. దేశం మొత్తం పరిగెత్తే Kia car made in Anantapuram జిల్లా. తమ్ముడు అశ్మిత్ చెప్పినట్లు అనంతపురం నేలే పవర్ఫుల్. ఇక్కడ ప్రజలు కూడా చాలా మొండోలు, ఎవరన్నా మంచి చేస్తే గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారు. జగన్ లాగా తప్పు చేస్తే తోలు ఓల్చి పంపిస్తారు. ఇంత గొప్ప నేలపై రెండోసారి నేను పర్యటిస్తాం, నా అదృష్టంగా భావిస్తున్నా. మన రాష్ట్రంలో ఒక బిల్డప్ బాబాయ్ వచ్చాడు. ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి? ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి? సైకో జగన్. బిల్డప్ బాబాయ్ మధ్యన సిద్ధం సభ అని పెట్టాడు. జనరల్గా పులియో సింహం చూస్తే భయపడతారు, కానీ బిల్డప్ బాబాయ్ డ్రోన్ని చూసి భయపడ్డాడు. అక్కడ సభలో మొత్తం గ్రీన్ మ్యాట్లు వేశారు తల్లి. ఎటుగో సభకి ప్రజల్లా రారు, గ్రీన్ మ్యాట్ ద్వారా గ్రాఫిక్స్ చేయాలని ప్రయత్నించారు. ఏకంగా వాళ్ళ పార్టీ మౌత్ పీస్ ఉంది, ఛానల్ ఉంది, ఏంటది? దొంగ పేపర్, దొంగ టీవీ ఉంది, సాక్షి. వాళ్ళు చూపించిన విజువల్స్ కూడా ఖాళీగా కనపడినాయి. కానీ అక్కడున్న అరగంట star Ambati Rambabu, betting star Anil ఏకంగా నన్ను తిట్టారు. పదే పదే lokesh ఒక డ్రోన్ పంపించాడు, ఖాళీ కుర్చీలు చూపించడానికి ప్రయత్నిస్తున్నారని వాళ్ళు చెప్పారు. అంటే సభ